జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. నచ్చిన గుడ్ will visit, పాతిక వేలు నజరానా. కొత్త క్లబ్బుల కోసం పదివేల కిలోమీటర్ల సంకల్పయాత్ర. కూర్గులో V three zero one A cabinet సమావేశంలో నిర్ణయం. డిస్ట్రిక్ట్ న్యూస్. నచ్చిన గుడ్ will visit, పాతిక వేలు నజరానా. ఇంటర్నేషనల్లోనే చురుకైన క్లబ్బులలో ఒకటిగా గుర్తింపు పొందిన V two zero two A జిల్లా Vasavi Club వనితా పాలకొల్లు ఇరుకుల రామకృష్ణ పాలకొల్లు వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఐపీసీ శిక్షణకు ఒకరోజు ముందు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visit ఏర్పాటు చేసింది. జిల్లా గవర్నర్ చెలగండ్ల ఎన్విఎస్ఎస్ ప్రసాద్తో కలిసి అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi Club వనితా పాలకొల్లు నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పదకొండు సేవా కార్యక్రమాలు. ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఫ్లాగ్షిప్ సేవా కార్యక్రమం వాసవి మనోనేస్తం మొదలుకొని చిన్న పెద్ద పదకొండు సేవా కార్యక్రమాలను Vasavi Club వనితా పాలకొల్లు నిర్వహించి ఇరుకుల రామకృష్ణ ప్రశంసలు అందుకుంది. స్థానిక మానసిక దివ్యాంగుల పాఠశాలకు ఇరవై వేల వ్యయంతో గేటును చేయించారు. వాసవి మనోనేస్తంపై అవగాహన కోసం పాంప్లెట్లు వేయించి పంపిణీ చేశారు. మరో సేవా కార్యక్రమంలో భాగంగా విజయ ల్యాబొరేటరీ సహకారంతో డయాబెటిక్ పరీక్షా శిబిరాన్ని క్లబ్ నిర్వహించగా అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ పరిశీలించారు. ఇంకా ప్రభుత్వ పాఠశాలలో వాటర్ ట్యాంకు, మరో పాఠశాలకు పదిహేను నీటి పంపులు, బాలికల టాయిలెట్స్ డోర్లు, అనాథ శరణాలయానికి నిత్యావసర సరుకులు సమకూర్చి కామాక్షి దేవాలయానికి స్పీకర్సు, విద్యార్థికి స్కాలర్షిప్ పంపిణీ చేశారు.
ఒక పేద ARYA VYSYA యువతి వివాహం మార్చిలో ఉండగా క్లబ్ తరపున సహాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిసి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కమ్యూనిటీ కార్యక్రమం కింద ఇరవై ఐదు వేల నగదు మంజూరు చేయడంతో క్లబ్ అధ్యక్షురాలు బోందాడ శేషాకుమారి కృతజ్ఞతలు తెలిపారు. సద్భావన పర్యటనలో ఇంకా జిల్లా cabinet secretary Ananthavalli N V Chalapathirao, treasurer Challagandla Venkateswararao, vice governor Kedarisetti Ravikumar, R C Rachapudi Manasa, Z C Vinayakumari, R S Rajapudi Venkata Srinivas, district officer Cheederla Mahalakshmi, Samayamantula Prasad పాల్గొన్నారు.
పూర్ మహిళలు ఎవరైనా మన వైశ్య కమ్యూనిటీలో ఉన్నటువంటి మహిళలు ఆ ఆడవారికి మ్యారేజ్ చేయడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఎవరైనా ఉంటే, చాలా మంది మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఇడ్లీ వండి అమ్ముకునే వాళ్ళైనా కూడా ఇచ్చేవాళ్ళు, కానీ అడగడానికి మాత్రం చాలా వెనకాడతారు. ఎవరిని అడగడానికి అడగరు మన వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే VASAVI CLUB INTERNATIONAL ఇక్కడ ప్రెసిడెంట్ ద్వారా, గవర్నర్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈ సంవత్సరం పేద ARYA VYSYA మహిళలు ఎవరైనా పెళ్లికి, మ్యారేజ్కి అవసరం ఉంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఈ సంవత్సరం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్వయం ఉపాధి పథకం కింద స్వయం ఉపాధి పథకం కింద గత సంవత్సరం మనం ఇరవై ఐదు వేల రూపాయలు ఫైనాన్షియల్ సపోర్ట్, వడ్డీ లేని రుణం ఇరవై ఐదు వేల రూపాయలు అందించేది. కానీ ఈ సంవత్సరం దాన్ని ఫిఫ్టీ థౌసండ్ రూపీస్కి పెంచడం జరిగిందండి. ఎందుకంటే గతంలో ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద పెట్టారు ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు ఈరోజు ఏదైనా షాప్ పెట్టుకోవాలంటే అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా సరిపోదు. ఇంకా యాభై వేలతో పాటు ఇంకా నిజంగా కూడా ఆ మనిషికి లక్ష రూపాయలు అవసరం అనుకుంటే కూడా వితౌట్ ఇంట్రెస్ట్ లక్ష రూపాయలు అక్కడ ఉన్నటువంటి క్లబ్ ప్రెసిడెంట్ వాళ్ళు రెస్పాన్స్ మళ్ళీ తిరిగి ఇవ్వగలము, వాళ్ళు ఇవ్వకపోయినా మేము ఇవ్వగలమనే వాళ్ళు భరోసా ఇవ్వగలిగితే మనం లక్ష రూపాయలు కూడా ఇవ్వడానికి ఈ సంవత్సరం సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
కొత్త క్లబ్బుల కోసం పదివేల కిలోమీటర్ల సంకల్పయాత్ర కూర్గులో V three zero one A cabinet సమావేశంలో నిర్ణయం. V three zero one A జిల్లా గవర్నర్ పిఆర్ అశోక్ కుమార్ మొదటి కేబినెట్ సమావేశాన్ని భిన్నంగా నిర్వహించారు. వాసవియన్లు ఒక బస్సు వేసి కర్ణాటకలోని వేసవి విడిది పట్టణం కూర్గు తీసుకెళ్లి ఆహ్లాదకరక వాతావరణం నేపథ్యంలో కేబినెట్ సమావేశం నిర్వహించారు. సుమారు డెబ్బై ఐదు మంది విచ్చేసిన ఈ సమావేశానికి international administrative vice president multiple Vasavian golden star B K Narendrababu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో కేసీజీఎఫ్ల విరాళాల సమీకరణ, వికేఎస్పి సభ్యత్వం పెంపుదల, ఇన్యాక్టివ్ క్లబ్బులను యాక్టివ్ చేయడం, కొత్త క్లబ్బులను తీసుకురావడంపై చర్చించారు. కేబినెట్ సమావేశంలో Vasavi club Madikeri, Vasavi club Kushal నగర్ల కొత్త కార్యవర్గాల ప్రమాణ స్వీకారం జరిగింది.
కూర్గు అనేది హిల్ స్టేషన్ కాగా ఇది కోడగు జిల్లాలో ఉంది. ఈ జిల్లాలోనే మడికేరి, కుశాల్ నగర్లు ఉన్నాయి. ఈ రెండు పట్టణాలలో వాసవి క్లబ్బులు సేవలు అందిస్తూ ఉన్నాయి. కొత్త క్లబ్బుల కోసం అశోక సంకల్ప యాత్ర. V three zero one A జిల్లాలో తన హయాంలో ఇరవై కొత్త క్లబ్బులను పెట్టి జిల్లాను ప్రతిష్టం చేస్తానని ప్రకటించిన జిల్లా గవర్నర్ పిఆర్ అశోక్ కుమార్ ఈ లక్ష్య సాధన కోసం ఒక యాత్ర చేపడుతూ ఉన్నారు. V three zero one A దీనికి అశోక సంకల్ప యాత్ర అని పేరు పెట్టారు. V three zero one A ఇప్పటికే సాధించిన ఇరవై ప్రాంతాలకు ఒక వాహనంలో తన సహచర ఆఫీసర్లను తీసుకుని బృందంగా వెళ్లడం. V three zero one A ఆ ఊరిలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని సందర్శించి కార్యవర్గాన్ని కలుసుకొని ఆర్యవైశ్యుల గురించి ఆరా తీస్తారు. V three zero one A ఆసక్తి ఉన్నవారిని వాసవి క్లబ్స్ సేవలను విస్తరించి క్లబ్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తారు. V three zero one A ఈ విధంగా కృషి చేస్తే మైసూర్ జిల్లాలోని పలు క్లబ్బులు పెట్టే అవకాశం ఉందని గవర్నర్ అశోక్ కుమార్ చెప్పారు. V three zero one A Ashoka Sankalpa Yatra పదివేల కిలోమీటర్ల సాగుతుంది. కొత్త క్లబ్బులతో తిరిగి వస్తానని గవర్నర్ ఆత్మవిశ్వాసంతో చెప్పారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.